అమ్మా నమస్తే అమ్మా ఇందు కలడందు లేడని సందేహం వలదు చక్రి సర్వోపగతు సర్వోపగతుండు ఎందు వెతికినా అందే అంటారు అలాంటి భావం ఉన్న మన భగవంతుడు ఎక్కడ వెతికినా ఉంటాడు అలాంటప్పుడు ప్రత్యేకించి ఆలయ దర్శనమే ఎందుకు ఆలయంలోకి వెళ్ళితేనే ఆ దేవుడు అనుగ్రహం మనకు లభిస్తుందా ఇప్పుడు మీరు చెప్పిన పద్యంలో కూడా ఎందెందు ఎందు వెతకాలి కదా ఓకే వెతకాలి కదా వెతుకుతూ వెళ్ళడానికి అక్క ఒక కేంద్రం పెట్టుకున్నాం అంతే అంతకన్నా ఇంకేం లేదు ఓకే అంటే అది కాకుండా మస్తంలోనూ ఉన్నాడండి దైవం నే కాదంటలేదు ఇక్కడ వైఫై మొత్తం ఉందా లేదా ఉందమ్మా చూపించండి నాకు సెల్ ఫోన్ తీసి దాంట్లో కనెక్షన్ ఇచ్చి ఆన్ చేస్తే వచ్చింది అంటే అర్థం ఏమిటి అంతటా ఉన్నటువంటి దాన్ని మనం అనుభూతి చెందడానికి ఎక్స్పీరియన్స్కి ఉపయోగించుకోవడానికి ఒక సాధనం కావాలి అటువంటి సాధనంగా దేవాలయాన్ని వాడుకుంటాం ఎక్కడ పడితే అక్కడున్నాడు దేవుడు కదా ఎక్కడ పడితే అక్కడున్నాడు పట్టుకోవాలి వెదకాలి పట్టుకోవాలి దానికి ఆ వెతకడానికి పట్టుకోవడానికి ఒక పట్టు స్థానాలుగా మనం దేవాలయం పెట్టుకుంటాం పది పది దేవాలయాలకి వెళ్తే కాదు అసలు దేవాలయంలో ఏముంటుంది ఒక దేవత విగ్రహం కనపడుతుంది మనకైతే కానీ విగ్రహం మామూలు పెద్ద విషయం కాదు అది దానికి దేవాలయానికి ఎదురుగా ధ్వజస్తంభం ఉంటుంది దేవుడికి ఎదురుగా ఆ ధ్వజస్తం ధ్వజస్తంభం కింద కూడా ఒక యంత్రం ఉంటుంది ఏ దాన్ని మనం అక్కడ ప్రతిష్టాపించామో తత్సంబంధమైన యంత్రాలు ఉంటాయి ఆ యంత్రాలు ధ్వజస్తంభానికి పైన కొస ఉంటుంది మిగిలింది ఏమున్నా కొస మాత్రం తప్పనిసరిగా లోహంతో ఉంటుంది అవును అంతరిక్షంలో ఉండే ఈ దైవానికి సంబంధించినటువంటి దేవతాశక్తికి సంబంధించినటువంటి స్పందనలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆ లోహం గ్రహించి తన కింద ఉన్నటువంటి ఈ యంత్రానికి పంపిస్తే ఈ యంత్రం ఎప్పుడు రాగిలే రాగే ఉంటాయి మీరు గమనించండి ఇక్కడి నుంచి మూల విరాట్ కింద ఉన్నటువంటి రాగి యంత్రం దగ్గరికి పెడతాయి అవి శక్తివంతం అవుతాయి దాని చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణం చేస్తే మనం శక్తి తెచ్చుకుంటాం అయస్కాంతం చుట్టూతా తిరిగిన ముక్కకి శక్తి వచ్చినట్టుగా అయస్కాంత శక్తి వచ్చినట్టుగా దాని చుట్టూ తిరిగేటప్పటికి శక్తి వస్తుంది మనకు ఎనర్జీ అందుకోసం వెళ్ళాలి అంటే పదే పదే వెళ్ళడం మంచిది అంటారు ఆలయాలకి వెళ్ళకూడదని ఎవరు చెప్పారండి పదే పదే అంటే మీరు అన్నట్టు ఎప్పుడు అక్కడే కూర్చుని అందరికీ డిస్టర్బెన్స్ కలిగించుకుంటాం అన్న తప్పు కానీ మనం నిత్యం వెళితే తప్పేం లేదే తమిళనాడులో ప్రతిరోజు దేవాలయానికి వెళ్ళి దండం పెట్టుకోకుండా బయటికి వెళ్ళరండి మన తెలుగు వాళ్ళకే కొద్దిగా గుడికి వెళ్ళడం కాస్త అవసరానికి ఎడతాను తప్ప నిత్యకృత్యంగా వెళ్ళాం వాళ్ళు నిత్యకృత్యంగా వెళ్ళే అలవాటు ఉన్నవాళ్ళు వెళ్ళకూడదని ఏం లేదు వెళ్ళినందువల్ల నష్టమేం లేదు కాకపోతే వెళ్ళి అక్కడ వెర్రి పనులు చేయకూడదు అంతే అంతకన్నా ఇంకేం లేదు దేవాలయంలో పనులు ఏంటో దేవాలయానికి వెళ్ళినప్పుడు ఏం చేయాలో తెలుసుకుంటే చేయకూడదు బాగా తెలుస్తాయి ఎందుకంటే మనం చేయకూడదు చాలా ఉంటాయి ఆ పట్టికి చెప్పే కన్నా చేయాల్సినవి చెప్పేస్తే చాలు దేవాలయానికి వెళ్ళేటప్పుడు చెప్పులు వదిలేసి టోపీలు తీసేసినట్టుగా అన్ని రకాల దురాలోచనలు బయట పెట్టి లోపలికి వెళ్ళండి ఫస్ట్ మొదటిది వెళ్ళిన తర్వాత ఏ దైవం ని మీరు అదే రకరకాల ఆలయాలు ఉన్నాయి కదా ఏ దైవానికి సంబంధించిన ఆలయానికి వెళ్ళారో తత్ సంబంధమైన స్తోత్రం చదువుతూ కూర్చోండి ఆ దైవ ప్రజ్ఞ ఏదైతే ఉందో అది మనలో ప్రవేశించినట్టు భావన చేయండి దర్శనం చేసుకోండి ఎంతసేపు మనసు ప్రశాంతంగా ఉండి అక్కడ ఉన్న వైబ్రేషన్స్ని గ్రహించగలుగుతుందో అంతసేపు ఉండండి అక్కడ కూర్చున్నప్పుడు కూడా వేరే ఆలోచనలు వస్తుంటే లేచి లేచివతలకు వచ్చేయండి అంతే చాలు కదా చాలు అంటే కొన్ని నియమా వెళ్ళిన తర్వాత సాంగ్ చూసేటప్పుడు కళ్ళు మూయొద్దని చూసి అలాంటి విషయాలు చెప్తారేమో అంటే ఈ మనకి కళ్ళు ముయ్యకండి అనే మాట ఎక్కడి నుంచి వచ్చిందంటే తిరుమలలో వచ్చింది కారణం ఏమిటంటే మనం దేవుడికి దండం పెట్టుకున్నా కళ్ళు మూసుకుంటాం ఎందుకు మూసుకుంటాం ఆ రూపాన్ని చూసి అది బయటికి వెళ్ళకుండా మనసులో స్థిరపడాలని కానీ చూసి స్థిరపడేంత టైము చూడేటం లేదు కదా తిరుమలలో అందుకని అక్కడ చెప్తారు హాయిగా చూడండి ఆ దివ్యమంగళ విగ్రహాన్ని కళ్ళారా చూడండి మనసులో నింపుకోండి అది తృప్తి హాయి సుఖము మొదలైన భావాలు కలిగినప్పుడు కళ్ళు మూయడం అలవాటు మనకి అంచేత ఆనందం కలిగి కళ్ళు మూస్తున్నాము మీ ఆనందం కలగకుండానే మీరు కళ్ళు మూసుకుని అసలైన ఆనందాన్ని పొందకుండా వెళ్ళిపోతున్నారని కళ్ళు అంటున్నారు తర్వాత ఇంకొకటి దేవాలయంలో చెయ్యకూడని పని ఒకటి ప్రధానమైంది చెప్తాను ఎవరికి కోపం వచ్చినా సరే దేవాలయంలో వ్యక్తులకి పాద నమస్కారం చెయ్యరాదు అంటే దేవుడు దేవాలయం ప్రేమిసిస్ లో చేయకూడదు అంటే చాలా మంది చూసాం అర్చన అనంతరం ఆయన శేషవస్త్రం కానీ పంతులు గారి కాలం ఒక తీసుకుంటాం పంతులు పెద్దవాళ్ళ పెద్దవాళ్ళు పైన పెడతారు అవును చేయకూడదు దేవాలయంలో దేవుడికి మాత్రమే నమస్కారం చేయాలి యజ్ఞశాలల్లోనూ దేవాలయాల్లోను ఇంకో రెండోది కూడా విన్నాను ఆడవాళ్ళు దేవాలయంలోకి పూలు పెట్టుకొని వెళ్ళకూడదు అంటారు అదే తిరుమలలో ఏదో ఒక రూల్ ఉంది ఇంకెక్కడా లేదండి ఆ అమ్మవారు ఏదో అలిగింది అందువల్ల పెట్టుకోకూడదు అని ఏదో అంటారు తప్ప ఇప్పుడు అక్కడ కూడా బోల్డ్ మంది పెట్టుకొస్తున్నారు అదేం లేదు అది ఎక్కడ ఏం రూల్స్ పాటించం మనం అది వేరే మాట రూల్స్ ఆర్ ఫర్ వైలేషన్ అంతకన్నా ఇంకేం లేదు కానీ అలా పూలు పెట్టుకుని మామూలుగా దేవాలయాలకు వెళ్ళకూడదు అలాంటి నియమాలు ఏమీ లేవండి ఒకటి వ్యక్తులకు నమస్కారం చేయకూడదు రెండోది చాలామంది అంగీకరించరు కానీ నేను ఒక ఉద్యమంగా మా గురువు గారు చెప్పిన మాటను నేను ఒక ఉద్యమంగా ప్రచారం చేస్తున్నది పాపోహం పాప అనద్దు అనొద్ద ఎందుకనాలి నేను పాపినా పాపకర్మ నీ దేవుడి దగ్గరికి వచ్చే దండం పెట్టుకోవడం పాపకర్మ పాపాత్ముండా నేను నా లోపలంతా పాపట ఆలోచనలే ఉన్నాయా పాప సంభవ పాప మా అమ్మ నాన్న పాపులా ఏమిటి కర్మ కాదు కదా పాపం వల్ల పుట్టానా నేను అద్భుతమైనటువంటి జన్మ ఉందండి నేను ఎంత పుణ్యం చేసుకుంటే భారతదేశంలో పుట్టాను ఎంత పుణ్యం చేసుకుంటే గుడికి వెళ్ళి దండం పెట్టుకోగలుగుతున్నాను అట్లాంటి నేను పాపాత్ముడిని ఎందుకు అవుతాను నేను నేను పాపాత్ముణ్ణి కాను అదే ప్రతి ఆలయంలో ఆత్మ ప్రదర్శన చేసేటప్పుడు చెప్పిస్తున్నారు మధ్య కాలంలో వచ్చింది మనకి జగద్గురువులు ఇచ్చినటువంటి పూజా విధానంలో ఎక్కడా కూడా పాపాత్మ లాంటి మాటలు లేక అదొకటి చేయకూడదు బాగుంది అంటే ఇంకొకటి కూడా ఉంది చెప్పండి ఇంకో ప్రధానమైంది మన కుటుంబాలు విచ్ఛిన్నం కావడానికి గుళ్ళో దేవుడి దగ్గర కుటుంబంలో అందరి పేర్లు చెప్పిస్తారు గోత్రనామాల్లో గోత్రనామాల్లో మనవడు పేర్లు ఇప్పుడు భార్య వెంకమ్మ భర్త పుల్లయ్య ఉన్నాడు పుల్లయ్య వెంకమ్మ సహ కుటుంబానం అన్నారు అంటే పొల్లయ్య కుటుంబం వేరు వెంకమ్మ కుటుంబం వేరు విడిపోవడానికి అక్కడే కారణమైంది సరిగ్గా ఉంటుంది కాబట్టి ఓన్లీ ఇంటి పెద్ద పేరు మాత్రమే చెప్పి పూజ చేయిస్తే కుటుంబాలు ఐకమత్యంగా ఉంటాయి పాపోహం అనకుండా ఉంటే మనకి పాపాలు అంటావు దేవాలయంలో ఎవరికి వ్యక్తులకి నమస్కారం చేయకూడదు ఈ మూడు నియమాలు పాటించడం మొదలు పెడితే దేశం ఎలా ఉంటుందో సమాజంలో ఎటువంటి పూర్వభివృద్ధి వస్తుందో చూడండి మూడు కూడా కష్టమైనవే చాలా మందికి మనసు కష్టం కలిగించేవి ఇబ్బంది కలిగించేవి మీకు ఎవరికన్నా నమస్కారం చేయాలని ఉంటే అర్చకుడు నమస్కారం చేయాలని ఉంటే ఆలయం బయటకు వచ్చి తీసుకెళ్ళి అక్కడ నమస్కారం చేయండి గుడిలో చేయొద్దు బాగుందమ్మా అంటే మనం ప్రతి సనాతన ధర్మంలో ఉన్న ప్రత్యేకత ఆలయంలో చేయాల్సిన చేయకూడదు పనులను చక్కగా తెలియజేశారమ్మా ధన్యవాదాలు